కృష్ణా జిల్లాకి వంగవీటి పేరు పెట్టాలి, అది ఫస్ట్ మెయిన్ మాది. నమస్కారం. ముఖ్యంగా ఇక్కడ విచ్చేసిన నా పాత్రికేయ అన్నలకి, అలాగే రంగా గారి అభిమానులకి, అంటే ఒక ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ అన్ని కులాలు కలయిక ఒక వంగవీటి మోహన్ రంగా గారు కాబట్టి ఈ వేదికను అలంకరించిన అందరికీ నా నమస్కారం. రెండు వేల పదిహేడు నుంచి విశాఖపట్నం వేదికగా రంగా గారి కార్యక్రమాలు మేము రాధా రంగా రాయల్ ఆర్గనైజేషన్ నుంచి మేము స్టార్ట్ చేసాం. అదేవిధంగా మీకు తెలుసు కదా, రెండు వేల ఇరవై మూడులో కాపునాడు అనే మహాసభ పెట్టడం జరిగింది. అదేవిధంగా రెండు వేల ఇరవై నాలుగులో అక్కయ్యపాలెంలో వంగవీటి మోహన్ రంగా విగ్రహ ఆవిష్కరణ చేయడం జరిగింది. రెండు వేల ఇరవై ఐదులో రంగానాడు అనే భారీ బహిరంగ సభ రాధా రంగా రాయల్ అసోసియేషన్ నుంచి జరగడం జరుగుతుంది. మీరు మొన్న ఈ మధ్య రీసెంట్గా చూసే ఉంటారు, డిసెంబర్ మూడో తారీఖున ఎవరైతే రంగా గారు వారసులు అంటే వంగవీటి వారసులు ఉన్నారో శంతన్ కుమార్ గారు కానీ ఆశా గారు కానీ ఆ పోస్టర్ రిలీజ్ చేయడం జరిగింది. రెండు రాష్ట్రాల నుంచే కాదు, ప్రపంచ దేశాల నలుమూలల రంగా గారి అభిమానులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా మాకు అన్న రంగానాడికి మేము మా మద్దతు కంప్లీట్గా మీకు ఉంటుంది, ఆ సభకు మేము అందరూ విచ్చేస్తామని జరుగుతుంది. అదేవిధంగా ఇరవై ఆరున డిసెంబర్ ఇరవై ఆరున రంగానాడు వేదికకి మీరు ఊహించని అనుకోని అతిథులు రాబోతున్నారు. మీ దయచేసి మీ ప్రెస్ ద్వారా కానీ మాకు ఈ కార్యక్రమానికి ఎప్పుడు మాకు ఈ రంగారాధ రాయల్ అసోసియేషన్ ఎప్పుడు మేము చేసినా సరే కంప్లీట్ మీ సపోర్ట్ ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా మీ అందరు మీ అందరు మీ అందరు చల్లని దీవెనలతోటి రంగానాడు అనేది మళ్ళీ ఒక చరిత్ర కాబోతుందని చెప్పి మీకు మీ ద్వారా చెప్తున్నది. అంతా మీ చేతుల్లోనే ఉంది. తొంభై nineteen eighty eight nineteen eighty ఎయిట్లో కాపునాడు అని చెప్పేసి ఆ రోజుల్లో రంగా గారు జైల్లో ఉంటే పెద్దలందరూ కలిసి మీరా వెంకటరావు గారు కానీ ముద్రగడ పద్మనాభం గారు కానీ రంగా గారి దగ్గరికి వెళ్ళి రంగా గారి మద్దతుగా, అన్న నువ్వు లోపల ఉన్నావు, నీకు మద్దతుగా ప్రజలందరూ సభ కోరుకుంటున్నారు అనడం జరిగింది. ఆ రోజు ఏంటంటే రంగా గారిని రంగానాడు అని సభ పెడదామంటే ఆయన నాకు వద్దు, నా పేరు వద్దు, వేరే పేరు పెట్టుకోమని చెప్పడం జరిగింది. సరే అందరు పెద్దలందరూ ఒప్పించి రంగానాడు అని మేము పెడదామన్నా అంటే ఆయన ఓకే, రంగా గారు ఓకే అనడం జరిగింది. అలాగే కొంతమంది పెద్దలు బయటకు వచ్చినాక దాన్ని కాపునాడుగా మార్చారు. అది అదే కాపునాడు కింద కాపులు కాదు, యావత్ ఎస్సీ బీసీ మైనార్టీ అన్ని కులాలు కూడా ఆ రోజు రావడం జరిగింది. పది లక్షల పైన రావడం జరిగింది. సో రంగా గారి కళ ఏదైతే ఉందో రంగానాడు అనేది ఇప్పుడు ఇన్ని ముప్పై ఏడు సంవత్సరాల తర్వాత ఒకేసారి వంగవీటి వారసులతో ఈ వంగవీటి వారసుల ద్వారా ఆ రంగానాడు బహిరంగ సభ ఆర్కే బీచ్లో చేయడం జరుగుతుంది. ఏమిటంటే దీనిలో కోఇన్సిడెన్స్ ఏంటంటే అప్పుడు కనకదుర్గమ్మ అమ్మవారి సాక్షిగా ఇసుకలో కృష్ణానదిలో జరిగింది. ఇదే ఇదే విశాఖపట్నంలో ముప్పై ఏడు సంవత్సరాల తర్వాత మళ్ళీ కాళీమాత టెంపుల్ ఆపట్లో మళ్ళీ అది ఇసుక సముద్రం ఒడ్డున జరగబోతుంది. ఇది కోఇన్సిడెన్స్గా వచ్చింది. అంటే రంగా గారి ఆశీస్సులు ఈ కార్యక్రమం మీద పూర్తిగా ఉన్నాయని చెప్పి అనుకుంటున్నాం.